హాయ్ అండి, నమస్తే. Welcome back to Rithika's kitchen. ఈరోజు వీడియోలో ప్రోటీన్ పుష్కలంగా లభించే శనగ గుగ్గులు, అలాగే శనగలు ఉడికించగా వచ్చే నీళ్లతో ఎంతో రుచికరమైన మా నానమ్మ చేసే శనగల రసం పక్కా పల్లెటూరు స్టైల్లో ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ రసం అయితే చాలా ఈజీ, కేవలం ఒకే ఒక్క నిమిషంలో తయారు చేసుకోవచ్చు అనమాట. మా ఇంట్లో అయితే ఈ రసం కోసమే మేము గుగ్గులు ఉడకబెట్టుకుంటాం అనమాట, అంత బాగుంటాయి. సో ఇక లేట్ చేయకుండా తయారీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. శనగ గుగ్గుళ్ళ కోసం ముందుగా ఒక కప్పు ఎర్ర శనగలు ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఒక్కొక్కసారి ఈ శనగల్లో పుల్లలు, రాళ్ళు కూడా ఉంటాయన్నమాట. అలా ఉంటే వాటిని తీసేసి తగినన్ని వాటర్ పోసి 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన శనగల్లో ఒక కప్పు శనగలకి 4 కప్పుల వరకు ఫిల్టర్ వాటర్ పోసుకొని 7-8 గంటల సేపు వీటిని నాననివ్వాలి. అనగా మనం మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ వీటిని నానబెట్టుకోవాలి, లేదా సాయంత్రం చేసుకోవాలంటే ఉదయం నానబెట్టినా సరిపోతుంది. నెక్స్ట్ దీని మీద మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేనైతే 8 అవర్స్ నానబెట్టానండి. చూసారా, చక్కగా నానిపోయాయి. ఇలా ఎంతసేపు నానబెట్టామంటే వాటిని తినేటప్పుడు గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వీటిని మనం నానబెట్టిన వాటర్తో సహా కుక్కర్లో వేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, ఇవే సరిపోతాయి. అలాగే తగినంత సాల్ట్ వేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఒకసారి ఉడికాయో లేదో చెక్ చేసుకుందాము. చూసారా, నాకైతే ఇది చక్కగా ఉడికిపోయిందనమాట. ఇలా ఉడికిన తర్వాత వీటిని ఒక గిన్నెలో స్ట్రైనర్ పెట్టుకొని వడపోసుకుందాము. ఇలా ఫిల్టర్ చేసుకున్న గుగ్గుల రసంలో కొంచెం చింతపండుని నీట్గా కడిగి వేసుకుందాము. ఇక్కడ నాకు హాఫ్ లీటర్ వరకు గుగ్గుల రసం వచ్చాయి. సో అందుకని దానికి తగినట్లుగా నేను చింతపండు వేసుకున్నాను. ఇలా వేసి కొంచెం సేపు పక్కన పెట్టామంటే ఈ చింతపండు చక్కగా నానుతుందనమాట. నెక్స్ట్ ఇప్పుడు గుగ్గుళ్ళు తాలింపు కోసం పాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసి వేడెక్కాక పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి, కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో ఇవన్నీ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. ఇంకా మీకు ఇష్టమైతే ఇంగు పౌడర్ కూడా వేసుకోవచ్చు. చూసారా, పోపు మొత్తం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్న శనగలు వేసి ఈ పోపు మొత్తం శనగలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని తక్కువైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఇదంతా గుగ్గులకు పట్టేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపితే ఎంతో రుచికరమైన శనగ గుగ్గులు రెడీ. ఈ గుగ్గుళ్ళు దేవునికి నైవేద్యంగా కానీ లేదా ఈవినింగ్ స్నాక్గా కానీ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. నెక్స్ట్ గుగ్గుళ్ళ చారు కోసం ప్యాన్లో ఒక 5 వరకు ఎండుమిర్చి వేసుకొని కలర్ మారే వరకు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి, లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి బాగా ఘాటు ఉన్నదైతే ఒక 3 వేసుకుంటే సరిపోతుంది. చూసారా, లైట్గా మాడినట్లు వచ్చాయి. ఈ విధంగా వేగాక స్టవ్ ఆపి కొంచెం చల్లారిన తర్వాత గుగ్గుళ్ళ రసంలో వేసి వీటిని నలపాలన్నమాట.
చక్కగా వేయించుకుంటే ఈజీగా నలిగిపోతాయి. అలాగే మనం ముందుగానే చింతపండు వేసాం కదా, దాన్ని కూడా స్మాష్ చేసుకుంటూ మొత్తం అంతా రసంలో కలిసేలాగా బాగా నలుపుకోవాలి. ఇలా నలిపిన తర్వాత ఈ రసంలో ఉండే మిరపకాయ, చింతపండు తొక్కుల్ని తీసేసుకుందాము. ఇలా తీయడం వలన మనం అన్నంలో తినేటప్పుడు తొక్కులేమీ రాకుండా ఉంటాయన్నమాట. అలాగే ఒక 4-5 వెల్లుల్లిపాయలు కొంచెం దంచుకొని ఈ రసంలో వేసి చూపించిన విధంగా నలుపుకోవాలి. వెల్లుల్లి వల్ల ఈ రసానికి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ వెల్లుల్లి ఫ్లేవర్ కూడా రసానికి వచ్చాక మళ్ళీ తొక్కుల్ని తీసేయాలి. మనం ముందుగానే గుగ్గుల్ని ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదా, అందుకని నేను ఇప్పుడు సాల్ట్ వేయలేదు. సో ఒకసారి సరిపోయిందో లేదో చెక్ చేసుకుందాము. నాకైతే సాల్ట్ తగ్గింది, అందుకని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాను. అంతేనండి, మన నోరు నుంచి గుగ్గిళ్ళ చారు రెడీ. చాలా ఈజీ కదండి, కేవలం ఒకే ఒక నిమిషంలో తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఎంతో బాగుంటుంది. నేను చెప్పేదానికన్నా మీరు ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో అందరికీ ఎంతగానో నచ్చుతుంది. అంతేనండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్కి షేర్ చేసి మా రితికాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.